నమస్కారం అండి. ఈరోజు హిందూలో ఒక ముఖ్యమైన వార్త, ఇది నన్ను ఆకర్షించింది, మీకు కూడా తెలియజేయాలనిపించింది. Karnataka governor cuts short speech to legislature, walks out. In a fresh confrontation between the Lok Bhavan and Congress-led government in Karnataka, Governor Tharwa, Thawarchand Gehlot on Thursday refused to read the customary address prepared by the government and made a two-line address before walk, walking out on the first day of the state legislature session. The address to the joint session of legislature ran into one twenty-two pages across forty-three pages. However, one twenty-two paragraphs across forty-three pages. However, the governor had objected to certain paragraphs critical of the B J P-led union government. Mister Gehlot left without waiting for the national anthem. This is the point to be noted. To be played, following which the state government accused him of insulting the anthem. The abrupt exit led to chaos in the House, with Congress members raising slogans and attempting to gherao the governor. Marshals intervened and escorted him, escorted him out amidst, uh, uh, him out amid pandemonium. Chief Minister Siddaramaiah criticized the governor's action, accusing him of violating constitutional conventions and acting at uh, the behest of the center. It is the government governor's duty to address the first assembly session of the year. The cabinet approved the contents of the speech. Instead, reading the cabinet approved text, the governor delivered a speech prepared by himself, which is unconstitutional, the chief minister said. He alleged that the governor was functioning as puppet of central government. This is the point to be noted. ఇది ఈ ఒక్క కర్ణాటక రాష్ట్రంలో జరగల, బీజేపీయేతర రాష్ట్రాలలో అన్ని రాష్ట్రాల్లో జరుగుతూ ఉంది. అంతా కూడా ఈ కొత్త సంవత్సరంలోనే రెండు వేల ఇరవై జనవరి తర్వాత కొత్త సంవత్సరంలో ప్రారంభ సెషన్స్ అన్నింటిలో కూడా ముందు కేరళలో జరిగింది. కేరళలో గవర్నర్ ప్రసంగించకుండా వెళ్ళిపోయాడు. తర్వాత తమిళనాడులో జరిగింది.
ఎంకే స్టాలిన్ ప్రి క్యాబినెట్ ప్రిపేర్ చేసినటువంటి ప్రసంగాన్ని చదవలేదు, వెళ్ళిపోయాడు. ఇప్పుడు మరలా సేమ్ రిపీట్ అయింది కర్ణాటకలో. కర్ణాటకలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. ఈ పర్యటన చూస్తే, ఈ పర్యవసానాలు కానీ చూస్తే, ఈ పరిణామాలు కానీ చూస్తే, ఒకప్పుడు దశాబ్దాల క్రితం ఎన్టీ రామారావు గారు గవర్నర్ల వ్యవస్థ మీద చేసినటువంటి విమర్శలు గుర్తుకొస్తూ ఉన్నాయి. ఈ గవర్నర్ వ్యవస్థ అవసరం లేదు. నిజంగానే సిద్ధరామయ్య గారు అన్నట్టుగా పప్పెట్ ఆఫ్ the centre, కేంద్రం పంపినటువంటి ఒక పప్పెట్, కేంద్రం ఆడమన్నట్టు ఆడేటటువంటి ఒక పప్పెట్ అనే విధంగానే ఉంది. ఇక్కడ కాన్స్టిట్యూషనల్ రైట్స్ ఉంటాయి. క్యాబినెట్ అంటే మంత్రివర్గం నిర్దేశించినటువంటి సమాచారాన్ని తనకి ఇష్టం ఉన్నా లేకపోయినా సరే అక్కడ ఉన్నదాన్ని ఉన్నట్టుగా చదవాలి. అది కనీసమైనటువంటి బాధ్యత. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో కూడా మనం చూసాం, అనేక తప్పులు ఉండొచ్చు దాంట్లో. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అప్పులు మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్లు మాత్రమేనైతే గవర్నర్ ప్రసంగంలో తొమ్మిది లక్షలు అని చెప్పేసి చదివేశారు. చదివిన తొమ్మిది లక్షలని తప్పు చదివారు గవర్నర్ని అంటానికి లేదు. అక్కడ క్యాబినెట్ తయారు చేసింది. అది క్యాబినెట్ రాజకీయపరమైనటువంటి దురుద్దేశాలతో తయారు చేసి ఉండొచ్చు, కానీ గవర్నర్ మాత్రం దాంట్లో అది తప్ప ఒప్ప, లేకపోతే తనకి ఆ పదవిని ఇచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వంకి నష్టం కలిగిస్తుందా లాభం కలిగిస్తుందని బేరీజు వేసుకొని చే చేయాల్సినటువంటి పని లేదు. అలా చేయటం ధర్మ విరుద్ధం. అంటే ఎవరు పదవులు ఇస్తే వాళ్ళ కోసమే పనిచేస్తారా? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ స్పీకర్ ఉన్నాడు, ఎంత దుర్మార్గంగా ప్రవర్తిస్తూ ఉన్నాడు. తెలుగుదేశం పార్టీ ద్వారా పదవి వచ్చింది కాబట్టి తెలుగుదేశం పార్టీకి ప్రత్యర్థిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా ఇవ్వటానికే వీలు లేదన్నట్టుగా భీష్మించుకొని కూర్చున్నాడు. అసలు ఏకైక ప్రతిపక్షం అది. అక్కడ మిగిలిన మూడు పార్టీలు కూడా స సభలో ఉన్నటువంటి మిగిలినటువంటి మూడు పార్టీలు కూడా బీజేపీ కానీ, జనసేన కానీ, తెలుగుదేశం పార్టీ కానీ ఒక కూటమిగా ఉండి పోటీ చేసినాయి. వాళ్ళకు వ్యతిరేకంగా పోటీ చేసిన ఒకే ఒక్క పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి పదకొండు మందా, పది మందా, ఏడుగురా, ఎనిమిది మందా, ఇరవై మందా, ముప్పై మందా అనే దాంతో నెంబర్ తోటి పని లేదు.
అక్కడ ప్రజల తరపున ప్రతిపక్ష పార్టీ గళాన్ని ఇప్పగలిగేది వీళ్ళొక్కళ్ళే. కాబట్టి ఆ పార్టీ నేతకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వటం తప్పేం కాదు. టెన్ పర్సెంట్ రాజ్యాంగంలో లేదు, ఎక్కడా లేదు, ఎక్కడేమి నంబరు ప్రస్తావించినటువంటి దాఖలాలు ఏమి లేవు. దానిని మీ ఇష్టం వచ్చినట్టుగా అన్వయించుకొని ప్రజాస్వామ్యం లేకుండా ఎలా చేస్తున్నారో ఈ గవర్నర్లు కూడా అదేవిధంగా ఉన్నారు. ఇప్పటికే భారతీయ జనతా పార్టీ నియంతృత్వ పోకడలతోటి భారతదేశంలో చెయ్యరాని పనులన్నీ చేస్తూ ఉంది. ఏదైతే పనికి ఆహార పథకం పథకానికి మహాత్మా గాంధీ పేరుంటే దానిని నిర్దాక్షిణ్యంగా తొలగించి వేసింది. అడిగేవాడు లేడని ఇష్టం వచ్చినట్టుగా చేసుకుంటా పోతా ఉన్నారు. ఇది ప్రజాస్వామ్యానికి ఎంత మాత్రం సమర్థనీయం కాదు. అదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూడండి, గవర్నర్ కిమ్మనకుండా ప్రభుత్వం ఏది చెప్తే అది చేస్తూ ఉన్నాడు. ఎందుకు చేస్తున్నాడు? కూటమిలో భాగస్వామి కాబట్టి. అతను భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం వాళ్ళు పంపించిన వాళ్ళు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాంట్లో పార్ట్నర్గా ఉంది భారతీయ జనతా పార్టీ. ఇక్కడ ఆయనకేం సమస్యలు లేవు, వాళ్ళు ఏమి రాసిస్తే చదువుతాడు. అదే కేరళలో చదవడు, అక్కడ కమ్యూనిస్ట్ ప్రభుత్వం ఉంది. తమిళనాడులో చదవడు, అక్కడ డిఎంకే ప్రభుత్వం ఉంది. కర్ణాటకలో చదవడు, అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఇదేమి నీతి? ఇది కరెక్ట్ కాదు ప్రజాస్వామ్యానికి. కాన్స్టిట్యూషనల్గా కట్టుబడి నడుచుకోవాల్సినటువంటి బాధ్యత కాన్స్టిట్యూషనల్గా పదవులు పొందిన వాళ్ళకు ఉంటుంది. అది స్పీకర్ అయినా సరే, గవర్నర్ అయినా సరే. నమస్తే.